Good morning all of you. వేసవి తాపం నుంచి ఉపశమనం కోసం శీతల పానీయాలను తాగటం సర్వసాధారణం. ఈ విషయంలో ఆరోగ్యపరంగా పర్యావరణ పరిరక్షణ కోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. Thums Up, Maaza, Sprite, cool drinks కంటే ప్రకృతి సిద్ధమైన కొబ్బరి నీళ్లు, మజ్జిగ, తాటి ముంజులు, పుచ్చకాయ, కీరాదోస, కర్బూజా తదితర పండ్ల రసాలను, పానీయాలను తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
వేసవి తాపాన్ని తట్టుకునేందుకు చాలా మంది రకరకాల పానీయాలు తాగుతుంటారు. కూల్ డ్రింక్స్, కార్బోనేటెడ్ డ్రింక్స్ పక్కన పెడితే కొబ్బరి నీళ్లు, ఫ్రూట్ జ్యూస్లు, చెరుకు రసం వంటివి ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ వీటిని తాగడానికి ఉపయోగించే ప్లాస్టిక్ స్ట్రాలు పర్యావరణంతో పాటు ఆరోగ్యానికి కూడా హాని కలిగిస్తాయి. ప్లాస్టిక్ స్ట్రాలను పెట్రోలియం ఆధారిత పాలీప్రొఫైలిన్, పాలిథిలిన్ వంటి పదార్థాలతో తయారు చేస్తారు. ఈ పదార్థం శరీరంలో కొవ్వు పేరుకుపోవడానికి కారణమవుతుంది. ఫలితంగా బరువు పెరిగే ప్రమాదం ఉంటుంది. ఈ రసాయనాలు శరీరంలోని హార్మోన్ స్థాయిలను కూడా ప్రభావితం చేస్తాయి. స్ట్రాలతో తాగినప్పుడు అదనపు గాలి కూడా కడుపులోకి వెళ్తుంది. దీంతో గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ స్ట్రాలతో ఏదైనా పానీయం తాగినప్పుడు దాని హానికరమైన సమ్మేళనాలు దంతాల్లోని ఎనామిల్తో కలిసిపోతాయి. ఇది దంతాల్లో కావిటీస్ ప్రమాదాన్ని పెంచుతుంది. దీని కారణంగా దంతాలు బలహీనంగా మారతాయి. భరించలేని నొప్పి, ఇతర దంతాక్షయ సమస్యలు కూడా తలెత్తుతాయి. దంతాలతో పాటు పెదవులపై కూడా ప్లాస్టిక్ స్ట్రాలు ప్రతికూల ప్రభావాలు చూపిస్తాయి. స్ట్రాలను ఎక్కువగా ఉపయోగించడం వల్ల కండరాలపై ఒత్తిడి పడి ముఖంపై ముడతలు ఏర్పడతాయి. స్ట్రాలపై BPA free అని రాసి ఉన్నప్పటికీ అవి పర్యావరణానికి హాని కలిగించే హానికర రసాయనాలు కలిగి ఉంటాయి. వీటిని రీసైకిల్ చేయడం చాలా కష్టం. పూర్తిగా భూమిలో కలవడానికి కొన్ని ఏళ్లు పడుతుంది. కాబట్టి వీటిని వాడకపోవడమే మంచిది. కేంద్ర ప్రభుత్వం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై నిషేధం విధించినప్పటికీ స్ట్రాల వాడకం మాత్రం తగ్గలేదు. సో ప్లాస్టిక్ స్ట్రాలను వాడే బదులు స్టెయిన్లెస్ స్టీల్, మెటల్, పేపర్ స్ట్రాలను వాడడం మంచిది.
ఎంవీఆర్ గ్రాండ్ అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో 5 స్టార్, 3 స్టార్ హోటల్ రేంజ్ ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు. లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address MVR Grand AC Lodge, third floor, Kamakshi Commercial Complex, near Vasavi Kanyaka Parameswari Temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers 9052555355, 9966989848. MVR Grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.